మద్యం సేవించి వాహనం నడుపుతూ పట్టుబడిన వాహన చోదకుల యొక్క లైసెన్స్లను చట్ట ప్రకారం రద్దు చేయడం జరుగుతుందని, ఇప్పటికే 70 మంది వాహన చోదకులు లైసెన్స్లను రద్దు చేయడం జరిగిందని, మరో 60 మంది వాహన చోదకుల యొక్క లైసెన్స్లను రద్దుకు జిల్లా రవాణా కమిషనర్ వారికి ప్రతిపాదనలు పంపించడం జరిగిందని, ప్రజలు సదరు విషయాన్ని గుర్తించి మద్యం సేవించి వాహనాలు నడపరాదని జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి హెచ్చరించారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ ఓ పత్రికా ప్రకటన జారీ చేస్తూ, ప్రతి ఒక్కరూ బాధ్యతగా ట్రాఫిక్ రూల్స్, రహదారి భద్రతా నియమాలు తూచా తప్పకుండా పాటించాలని అన్నారు. శ్రీకాకుళం పట్టణంలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చర్యలో భాగంగా ద్విచక్ర వాహనాలు, ఆటోలు పార్కింగ్నకు కేటాయించిన నిర్దేశించిన ప్రదేశాల్లో వాహనాలు పార్కింగ్ చేయాలని సూచించారు. నిబంధనలు అతిక్రమించిన వాహనాలను సీజ్ చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని, సదరు వాహనాలను చట్ట ప్రకారమే రిలీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఆర్టీసీ కాంప్లెక్స్, రైతు బజార్, ఏడు రోడ్ల కూడలి వద్ద ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా ఆటోలు అధిక సంఖ్యలో రహదారి మార్గంలో నిలుపరాదని, సమయానికి మించి వాహనాలు నిలిపినట్లయితే ట్రాఫిక్ టోయింగ్ వాహనంతో ఆటోలని సంబంధిత పోలీస్ స్టేషన్కు తరలించడం జరుగుతుందని అన్నారు. మైనర్లు డ్రైవింగ్నకు పాల్పడితే అందుకు బాధ్యులుగా వారి తల్లిదండ్రులు లేదా సంబంధిత వాహన యజమానులపై కేసులు నమోదు చేస్తామని అన్నారు. కావున ప్రతి వాహనదారుడు రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని, హెల్మెట్ ధరించాలని, వాహనాలను డ్రైవ్ చేసేందుకు తప్పనిసరిగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని అన్నారు. మైనర్లు త్రిబుల్ డ్రైవింగ్ చేసి పట్టుబడితే జరిమానాతో పాటు కేసులు నమోదు చేయడం జరుగుతుందని అన్నారు. ఎంవీ నిబంధనల మేరకు సిగ్నల్స్ జంపింగ్ చేయవద్దని, మద్యం సేవించి డ్రైవింగ్ చేయవద్దని, డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పట్టుబడితే కేసులు నమోదు చేస్తామని అన్నారు. అస్తవ్యస్తంగా నెంబర్ వాహనాల ప్లేట్లను అమర్చవద్దని, వాహనాల్లో సైలెన్సర్లు మార్పులు చేపట్టి సౌండ్ పొల్యూషన్ చేయవద్దని, ఆటో డ్రైవర్లు వాహన రికార్డులు సక్రమంగా ఉండాలని, పరిమితికి మించి ప్రయాణికులను అనుమతించవద్దని వాహనదారులను, ఆటో డ్రైవర్లను జిల్లా ఎస్పీ కోరారు. వాహనదారులు, ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ నిబంధనలు పాటించకుంటే కఠిన చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. ట్రాఫిక్ నియంత్రణకు ట్రాఫిక్ పోలీసు వారు తీసుకున్న చర్యలకు ప్రజలు ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని కోరారు.